నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేశావో ఆ ప్రార్థనకు జవాబు దేవుడు విత్తాడో, ఆ విత్తబడిన జవాబు మొగ్గగా ఆ తర్వాత స్లోగా విచ్చుకొని ఒక చక్కని పుష్పముగా నీ ఎదుటికి రావాలి అని దేవుడు కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాలము నిర్ణయించబడిన తరువాత సరైన కాలంలోనే సంపూర్ణమైన జవాబు దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన సమయాన్ని కేటాయించిన సమయానికే నీకు జవాబు వస్తుంది. అది నీ ఉద్యోగ విషయం కావచ్చు, వివాహ విషయం కావచ్చు, గర్భఫల విషయం కావచ్చు, తగిన సమయంలో దేవుడు జవాబు ఇస్తాడు. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడాలి, అప్పటి వరకు నువ్వు వేచి ఉండాలి. ఒక నిరీక్షణ ఏమిటంటే, నా దేవుడు నేను అడిగిన దానికంటే, ఆశించిన దానికంటే అద్భుతమైన జవాబు తన కాలంలో ఇస్తాడు. అప్పటి వరకు నేను ఓపికతో, సహనంతో, నిరీక్షణతో, విశ్వాసంతో ఎదురు చూడడమే నేను చేయాల్సినటువంటి పని అనే వాస్తవాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే ముందు గతి రానే వస్తుంది. అద్భుతమైన భవిష్యత్తును నువ్వు చూస్తావు.